ఎవరు ఉండే ఫస్ట్లో ఇప్పుడు?
కేవో కేక. లైన్ పూర్తిగా మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ వారి గిట్ట ఎడమవైపు, కుడివైపు పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయ చెరువు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లాను. క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి పడవరాదు, తొక్క తెచ్చరాదు. ఇతరులు ఎవరు కూడా రావద్దండి. వారే తెచ్చుకోవాలి. టీం సభ్యులు ఏడు మంది. బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు కమాండ్స్, పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయి చెరువు. దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. ఆ తదుపరి వారు రెడీగా ఉండాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లుపాడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలనా? కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లుపాడు వారు, కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లుపాడు వారు రెడీగా కాడి కట్టాలి. ఆ తదుపరి ఎనిమిది నెంబర్ బిఎస్ఎస్ రెడ్డి గారు సర్పంచ్ గా జత ఎనిమిది అండి. నెక్స్ట్ కూడా ఆహా కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలి మీరు. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిపాడు వారు రావాలి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిపాడు వారు. ఆహా కేకలు, రుచులు, కేరింతలు.
ఓకే రే, ఓకే ఓకే రవి యాదవ్ అన్న, సరే అన్న, చెప్పాను సార్ నేను.
ఆహా
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. అదేవిధంగా క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న ప్రతి ఒక్కరు. గంగాస్వామి అన్న హాయ్ అన్న.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మూడవ స్థానానికి.
విజయ్ కుమార్ అన్న హాయ్ అన్న. యాంకర్ది అక్కపల్లె అన్న, ఇది అక్కల్రెడ్డిపల్లె గ్రామం
ఆహా, ఏవో కేకలు, విజులు, కేరింతలు. ఆదర్శంగా ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. ఆహా, ఏవో కేక. ఆహా, బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు కమ్మాయి పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయి చెరువు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు కమెంట్స్ గా ప్రదర్శనిస్తున్నారు. ఆహా, మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో రెండు నిమిషాల నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండు నిమిషాల నాలుగు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
అన్న.
ఓకే అండి, తదుపరి వారు రెడీగా కాడి కడుతున్నారు. Okay, thank you.
కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తొమ్మిది వారు. ఆహా
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
కేక ఆహా BSS Reddy గారు ఎస్ కొత్తూరు కమ్మాయి, పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయించరు. ఆహా కేకలు విజులు ఆహా కేకలు వేయాలి, కేరింతలు కొట్టాలి. ఆహా ఏకా
ఎస్ఎస్ఆర్
ఆహా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల నలభై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేవో కేకలు. ఆహా క్రమశిక్షణ పాటించాలి. కరత పడరాదు, తొక్కలు టచ్ చేయరాదు, నీరు చెప్పులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆ పరిస్థితులకు ఆ యొక్క జ్ఞాపికలు అందజేయాల్సిందిగా కొత్త మంత్రి పెద్ద కాదరెడ్డి గారు హైదరాబాద్ ఆహ్వానిస్తున్నామని కొత్త మంత్రి పెద్ద కాదరెడ్డి గారు అందుబాటులోకి రావాలి. ఆహా కేకలు విజులు కేరింతలు. ఆహా కేవో కేక.
సమయం ఐదు నిమిషాలు. ఆహా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్లే పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషాల ఒకనా నువ్వు అయ్యా అయ్యా చూసుకోవాలి మీరు అవుతాసిందలా. అయ్యా సుధాకర్ రెడ్డి గారు, పెద్దలు మీరు చాలా పందాలు నిర్వహించారు. అట్లా చేయడం భాగంగానే గమనించుకోవాలి, లేకపోతే తీసేసుకోండి. మీకు అవసరం లేకుంటే తీసేయడమే. అట్లా ఇతరులు బయట వారు కొట్టరాదు. పెద్దలు మీకు మొత్తం తెలుసు, చాలా పందాలు కూడా ఆడారు, గమనించుకోవాలి. ఆహా, సమయం నాలుగు నిమిషాలు. తీయాలి, అవుట్ దూరంగా ఉండాలి. ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఆహా,
ఉమ్.
ఏకలు విజిల్లు కేరింతలు. ఆహా, ఇరవై రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా, మీకు సమయం మూడు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని కూడా వెనుకంజలో కొనసాగుతున్నాయి. బీరం బుల్స్ బిఎస్ఎస్ రెడ్డి గారు కమైన్స్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయిచరు బేతచల మండలం నంద్యాల జిల్లా వారి కమైన్స్. ఆ తదుపరి రెడీ చేశాను. వారికి స్వాగతం సుస్వాగతం. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. కర్ర తిప్పి పొడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, క్రమశిక్షణ పాటించాలి.
అన్నా ఎవరు ఆ మనిషి ఆ కమిటీ మెంబర్?
ఆహా!
పెద్దాయనా
ఆహా! ఆహా! ఏకా బో! ఆహా! ఏ కేక! ఆహా! ఆహా! మరి ఏ కేకలు విజిల్లు! ఆహా! మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా!
అన్న బోరెడ్డి నా
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాం. పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు. బాబు ఏమది?
అన్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారు రాలేదన్న ఇక్కడికి, మార్కాపురం వెళ్ళాడు, మార్కాపురం వెళ్ళాడు.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు. నేను పోనీయాలి, కోట్ల వచ్చి పెట్టుకోవాలి. అబ్బా అన్నా బయట తీసుకోవాలి. అన్నా సుభాష్ రెడ్డి గారు పోనేయాలి, పోనేయాలి, పోనేయాలి. టేపు టేపు.
జతలో ఆరో నెంబర్ ప్రదర్శన నాలుగో జతగా బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్ కొత్తూరు గౌరవ సర్పంచ్ కమాండ్ పాపసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలా చెరువు మేచర్చల్ల మండలం నంద్యాల జిల్లా వారి రెండు వేల ఒక్క వంద ఒక్కడుగు అనగా ఏడు వేలు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.